ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతం అల్లూరి జిల్లా జోలపుట్ట జలాశయంలో గల్లంతైన ఇద్దరు విద్యార్థులకు మృతదేహాలు బుధవారం లభ్యమయ్యాయి. గత శనివారం సాయంత్రం 4 గంటల సమయంలో జోలపుట్టు జలాశయంలోని నాటు పడవలో రీల్స్ చేస్తూ నాటు పడవ అదుపు తప్పి నీట మునిగి ఇద్దరు 10వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు గల్లంతైన విషయం తెలిసిందే. శనివారం సాయంత్రం నుండి జలాశయంలో ఓడీఆర్ఎఫ్ బృందం, అగ్నిమాపక సిబ్బంది 5 రోజులుగా నిరంతరంగా గాలింపు చర్యలు చేపట్టారు. మంగళవారం సాయంత్రం విద్యార్థి అమిత్ కుమార్ మృతదేహం లభ్యమవగా బుధవారం ఉదయం మరో విద్యార్థి శివ మృతదేహం కూడా లభ్యమైంది. సంఘటన స్థలంలోని వైద్యులు మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తి చేసి దహన సంస్కారాలకు వారి గ్రామాలకు తరలించారు. ఒడిశా రాష్ట్రం పొట్టంగి నియోజకవర్గం ఎమ్మెల్యే రామచంద్ర కడం సంఘటన స్థలంలోకి చేరుకుని ప్రభుత్వం నుండి 4 లక్షల రూపాయలు కుటుంబాలకు అందే విధంగా కృషి చేస్తానన్నారు. రెడ్ క్రాస్ తరపున ఇరు కుటుంబాలకు 20,000 చొప్పున నందపూర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ పార్వతి అందించారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతం కావడంతో ముంచంగిపుట్ట తహసీల్దార్ నరసమ్మ, నందపూర్ తహసీల్దార్ 5 రోజులుగా గాలింపు చర్యలను పర్యవేక్షించారు. ఇద్దరు విద్యార్థుల మృతదేహాలు లభ్యం కావడంతో ఆ ప్రాంతమంతా కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు మిన్నంటాయి. ఆ యొక్క ప్రాంతమంతా కూడా తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. జోలపుట్ట జలాశయంలో గల్లంతే మరణించినటువంటి విద్యార్థులు శివ, అమిత్ కుమార్ కుటుంబాలను ప్రభుత్వం 10 లక్షల ఎక్స్గ్రేషియా అందించి ఆదుకోవాలని నందపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవేందర్ కిముడు, కాంగ్రెస్ నాయకులు రాము కిముడు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.